జై శ్రీమన్నారాయణ.
వెంటనే నువ్వు కోపంతోని నీ కోపాగారములోనికి, కోపగృహంలోనికి వెళ్ళిపోయి మాసిపోయిన బట్టలు కట్టుకో, నేల మీద పడుకో, ఏడుస్తూ ఉండు. మీ పతి మీ ఆయన వస్తాడు, చూసి చూడనట్టుండు, మాట్లాడకు అని మంధర కైకమ్మకి ఒక ఉపాయాన్ని చెబుతోంది. కైకమ్మతోని మంధర అనేక రకాలైనటువంటి దుర్బోధలు చేస్తూ, ఓ కైకా, నీకోసం, నువ్వంటే చాలా ఇష్టము కనుక నీకోసం నీ పతి దశరథ మహారాజు మంటల్లో దూకమన్నా దూకేస్తాడు. కానీ నీకు కోపం వస్తే మాత్రం తట్టుకోలేడు, ఆయన చూడలేడు. కనుక హో కైకా, రాముడి వనవాసం అనేటటువంటి వరము మాత్రము తప్పనిసరిగా నువ్వు కోరుకోవాలి. అదొక్కటి చేస్తే చాలు, మిగతా నీ కోరికలన్నీ నెరవేరుతాయి అని ఇన్ని రకాలుగా దుర్బోధ చేసిన తర్వాత కైకమ్మ మంధరని చూసి అంటోందన్నమాట. అప్పటికే కైకమ్మ మనస్సు బాగా మారిపోయింది. అంటోంది మంధరతోని, ఓ మంధరా, ఇంతవరకు నువ్వు ఇన్ని సంవత్సరాలుగా నా దగ్గర చేస్తున్నప్పటికీ నువ్వు ఇంత గొప్పదానివని, నువ్వు ఇంత యోగ్యురాలువని ఇప్పటి వరకు నేను గుర్తించలేకపోయాను. హో మంధరా, ఈ భూమి మీద ఉన్నటువంటి గూనివారందరిలో నువ్వే గొప్పదానివి అని చాలా రకాలుగా మంధరని కైకమ్మ ప్రశంసించి అప్పుడు వెళ్ళి కోపగృహములో పడుకుంటుంది కైకమ్మ, మంధర చెప్పినట్టుగానే. ఇక పట్టాభిషేకాన్ని గురించి, రామ పట్టాభిషేకము కోసమని దశరథ మహారాజు అందరికీ అన్ని రకాలైనటువంటి పనులు అన్నీ పురమాయించి అప్పుడు సభలో నుంచి అంతఃపురంలోనికి వస్తూ ఉన్నాడు. రామాభిషేకము గురించి, శ్రీరామ పట్టాభిషేకము గురించి తానే కైకమ్మకి ఆ వార్తని స్వయంగా చెప్పాలి అనేటటువంటి సంతోషములో దశరథ మహారాజు వచ్చి అంతఃపురంలోనికి, కైకమ్మ ఉండేటటువంటి రాజప్రాసాదములోనికి తాను ప్రవేశిస్తూ ఉన్నాడు దశరథ మహారాజు.
కైకా కైకా అంటూ పిలుస్తూ లోపలికి వచ్చాడు అంతఃపురంలోనికి దశరథ మహారాజు. కానీ కైకమ్మ పలకటం లేదు. అక్కడ ఉండేటటువంటి పరిస్థితులన్నీ అగమ్య గోచరంగా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు ఏనాడు కనిపించనటువంటి పరిస్థితులు దశరథ మహారాజుకి కనిపిస్తున్నాయి. పాపం మెల్లిగా అక్కడ ఇక్కడ అంతటా చూశాడు. ఎక్కడా కైకమ్మ కనిపించకపోతే అక్కడ ఉండేవారిని అడిగితే అప్పుడు వారు చెప్తూ ఉన్నారు, కైకమ్మ కోపాగృహములో ఉన్నది అని వారంతా చెప్పగానే దశరథ మహారాజుకి ఒక్కసారిగా ఆ మాట వినగానే, కోపగృహంలో ఉంది అనేటటువంటి మాట వినగానే తెలియనటువంటి విషాదముతోని దుఃఖము పొంగి పొంగి వస్తోంది దశరథ మహారాజుకి. అట్లాంటి విషాదకరంగా తాను దుఃఖిస్తూనే ఆ కోపగృహంలోనికి వెళ్ళి క్రింద పడుకున్నటువంటి కైకను చూసి భయపడుతూ దుఃఖిస్తూ అడుగుతూ ఉన్నాడు కైకమ్మని ఈ రకంగా. సీతారామచంద్రస్వామిని కల్లారా సేవిస్తూ మనస్సులోనే దర్శిస్తూ ఆ దివ్యమంగళ విగ్రహానికి తగినటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములని భావిస్తూ పరమదయాలువైనటువంటి పరమశివుడు పరమ పారవస్యములో చెప్పుకున్నటువంటి పరమపావన నామాన్ని నోరారా చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.